15ా ఇది? లాస్ట్ రెండు కాంపిటీషన్ ఉన్నాయి. లాస్ట్ రెండు కాంపిటీషన్లు ఉన్నాయంట.
అబ్బో.
వచ్చింది పోయాక షాట్కు దీనికి తిరుగులేక దీనికి. ఏయ్.
శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రా ఆ పక్క కార్లు రానియకండి, ఆపండి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత కన్నా 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడ్ వాడి జనాలు ప్లీజ్, గుంపులు ఉండొద్దు, బయటికి వెళ్ళిపోవాలా. 15 పోటీలు ఉన్నాయి, 16 బయలుదేరి రావాలి. శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, కంబాయి మూలె చంద్రారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా బాధ్యత రావాలి. ఆ! ఏ! అబ్బా! ఆ! దడం కొట్టే మామూలు దెబ్బ పడదు. ఆ! నువ్వు మళ్ళా ఇసుక దిక్కుమైన ఉండవు మన మీద. ఆ!
కాదే.
ఏం మామూలు మంచిగా 108. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. ప్లీజ్ దయచేసి ఇంకా 2-3 జతలు ఉన్నాయి, 2 జతలు ఉన్నాయి. ఇవి కాక ఎవరు రావద్దు, బయట ఉండండి. నా మన కమిటీ వాళ్ళు ఇద్దరు తిరగని కానీ పోటీ ఉంటే ఎట్లా మనిషి ఒక్కడి ఎంతసేపు తిరుగుతాడు? పోరి.
తంతా ఎద్దులు.
ఏం ఉంటుంది ఫస్ట్.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఇందంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి వారి జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారి జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సైడ్ వాణి బాబు, ఓ బైకులు కూడా ఆపండి, ఆపేయండి అయ్యా, రాని అక్కడిగా. సైడ్ వాళ్ళ జనాలు లోపల పనికిరారు.
పెనుమడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 4. ఏమది? నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ పక్క బైకులు ఆపమని చెప్పండి కొద్దిసేపు. ట్రాక్టర్ అడ్డం పెట్టారు ఇక్కడ. వెళ్ళే రౌండ్ 5. 15వ జత పోటీలో ఉన్నాయి. 16వ జత వారు రావాలా? 17 రెడీ చేసుకోవాలా? 15 రండి కార్యకర్తలు.
ఇప్పుడు వచ్చేది మీరే ఎత్తుకురాపనికా పట్టుకోరాపనికా.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదవ స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత కన్నా కూడా 4 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కెవ్వో కేక తగ్గదలని యవ.
యా ఎద్దులు మళ్ళా ఎనికి వస్తాయి, నువ్వేమో ఆరని కొట్టుకుంటా పోతాను. పెట్రోల్ లేదని ఛార్జింగ్ కొడుకు తమ్ముని పోతున్నావు.
తంత తంత ఎద్దుల దగ్గర వాకు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మొదటి 2, 3, 4, 5వ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి. పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బసవా బాహుబలి దూరంగా కొడా దెబ్బ పడింది నీకు, పట్టమెత్తికి బాగా అదిరింటది పో. ఏ మంచులు మామూలు మంచులు కాదు ఇవన్నీ, 1.5 టన్ను. అబ్బా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అబ్బా, లోపల బయట చింతామణి చెప్పుకో కేక మంటెక్కింది పొంగన. లోపల బయట తుక్కు తుక్కే ఎడి కొడ దెబ్బ ఎందుకునా దూరం ఉండండి అంటే వినరు. అబ్బా. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. మీకు సమయము 5 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ 10. దూరంగానండి, కరోనా దెబ్బలు తగులుతాయి, జాగ్రత్త. ఏమది? తగ్గేదిలా. అబ్బో, కరెంటు ఫుల్గా ఉంది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. హలో హలో, వెళ్ళే రౌండ్ 11 అండి. 16వ జత వారు కడపరాట్లేంగా చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కంబైన్ మూల, చంద్రారెడ్డి గారు పోతిరెడ్డి పల్లెవారయ్యా రండి. కాడి కట్టాలా. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 7 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. కెవ్వు కేక. ఆహా, తగ్గేదిలే నీ యవ్వా.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాలు ఉన్నది సమయం. ఐదవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి నిమిషం 21 సెకండు వెనకబడి కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒకంకోప నువ్వెంతున్నావు అదెంతుంది? మంచిని చూస్తే మంటెక్కిపోతుంది దానికి. ఒరే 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 ఒరే. అనా స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు, కడప జిల్లా జత లాగిన దూరము 3975 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ఏ స్థానానికి అవకాశం లేదండి. 13 రౌండ్లు తిరిగి 75 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగా జత.